లాస్యం వచ్చి ఎప్పటి నుంచో చిప్పలు కావాలని అడుగుతుంది, పాపం ఆడుకోవడానికి ఏమీ లేదంట. అలా అని చెప్పి ఆన్లైన్లో చూస్తే అక్కడ ఏమీ లేవు. ఇంకా మా పాడేరులోనైతే మాకు కావాల్సినవి దొరకవు కాబట్టి మట్టి రెడీగా ఉంది కదా అని మా ఆయనకి చేయమన్నాను అనమాట. లాస్యకి ఏమేమి కావాలో ఏడ్చి బెదిరించి మరీ ఇప్పుడు చేయించుకుంటుంది. మా ఆయనకి ఇప్పుడు బయటికి వెళ్ళే పని ఉంది, కానీ నువ్వు చేపిస్తానన్నావు కదా, ఇప్పుడు చేసిస్తానన్నావు కదా, ఎందుకు పిలిచావు అనేసి మొత్తానికి చేయించేస్తుంది. దగ్గరుండి చేయించుకుంటుంది. వీడియో అయితే ఇది ఫుల్గా చూడండి, మీకు నచ్చిద్ది. దానికి ఏమేమి కావాలో అవన్నీ కూడా నేను దగ్గరుండి చేపిస్తాను. కానీ ఇప్పుడు ఎప్పుడు అవ్వదులేండి, అది బాగా ఆరిన తర్వాత కాలిస్తే కొంచెం గట్టిగా ఉంటుంది కదా. హాయ్ చెప్పు లాస్య. అబ్బా ఇప్పుడే ఎండాకాలం స్టార్ట్ అయిపోయినట్టు అనిపిస్తుంది. ఏ పని చేయాలన్నా బద్ధకంగా ఉంది, చిరాగ్గా బద్ధకంగా. పొద్దున్నుండి ఏ పని కూడా చేయలేదు. లైన్గా 3 రోజుల నుండి సెలవు వచ్చేసింది దానికి.
హాయ్.
ఇప్పుడు కాలుతో తొక్కుతున్నా.
ఇది కూడా.
అది అవసరం లేదు.
మరి ఇలా గీసేది?
తీస్తాడు నాన్న. లాస్ట్ ఒక్కరోజుకే నీరసంగా కనిపిస్తుంది. నిన్న మొత్తం వామిటింగ్స్ అయిపోయింది, అందువల్ల నీరసంగా ఉంది, కళ్ళు లోపలికి వెళ్ళిపోయింది. ఫ్రెండ్స్ మీరు అడిగారు కదా అక్క అవి ఎలా చేశారు అది కూడా వీడియో పెట్టండి అనేసి. అందుకే నేను ఆ లాంగ్ వీడియోలో పెట్టినా సరే ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి పెట్టాను కదా, అలా అని చెప్పి దీంట్లో మళ్ళీ అచ్చంగా అవి తయారు చేసిన వీడియో మాత్రమే పెడుతున్నాను. వీడియో అయితే ఫుల్గా చూడండి, మీకైతే ఖచ్చితంగా నచ్చిద్ది. అనుకున్నంత ఈజీ అయితే కాదండి ఇలాంటివి చేయడం, ఈ కుండలు చేయడం కానీ ఇవన్నీ కూడా చాలా కష్టం. నడుము పట్టేస్తుంది అనమాట, నడుము నొప్పి, వెన్ను నొప్పి ఇవన్నీ ఉంటాయి. సో ఇది పూర్తిగా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. నేను మధ్య మధ్యలో వాయిస్ ఓవర్ ఇస్తాను, మధ్య మధ్యలో రియల్ సౌండ్స్ ఉంటాయి.
రాళ్ళు ఏమైనా ఉంటే తగులుతాయి అని చెప్పి.
మా ఆయన అయితే మట్టి గీస్తారనమాట. చిన్న చిన్న రాళ్ళు బిడ్డలు ఏమైనా ఉంటే అలా గీస్తే తెలుస్తుంది, అప్పుడు తీసి పక్కన పెట్టవచ్చు. అవి ఉంటే మనం చేసేటప్పుడు ఏంటంటే తగిలిందనుకోండి ఆ చేసే వస్తువు పాడైపోద్ది అనమాట.
ఒక దూరంగా వచ్చి మన ఊరు ఉంటది కదా, అక్కడ అదే వంట వండుకొని చేసుకుంటున్నారే. మనం కూడా అలా చేసుకుంటే
బాగుంటుంది.
మనం పార్కింగ్కి వెళ్ళి బూబా తింటే.
పార్కింగ్ కాదమ్మా, పార్క్.
చూడు, మళ్ళీ దీంతోనే చేస్తారా?
చూడు సరిపోతా ఇంత చూడే.
నాకు ఎవ్వరు చెప్పకుండానే నాకు అర్థమైపోతుంది.
నిజమా?
రాళ్ళు అవన్నీ తీసిన తర్వాత మళ్ళీ తొక్కాలన్నమాట స్మూత్గా. మట్టి అంతా మెత్తగా స్మూత్గా అయిపోయేంత వరకు ఆ పని చేస్తూనే ఉండాలి. ఈ చక్రం చూసారు కదా, దీన్ని సారీ అనేసి అంటారు. ఇది మొన్న పండక్కి పూజ చేశారనమాట.
ఇప్పుడు కనిపిస్తున్నాయి కానీ చూడు, చుట్టూ కనిపించ
అండ్ ఇది ఈ పని స్టార్ట్ చేసే ముందు కూడా దీనికి కొంచెం దండం పెట్టుకొని అప్పుడు స్టార్ట్ చేస్తారు ఈ దీని మీద మట్టి వేయడం అయితే. నాకు దీని గురించి ఏం పర్టిక్యులర్గా తెలియదు, ఇక్కడికి వచ్చిన తర్వాతే కొంచెం కొంచెం అలా తెలుసుకుంటున్నాను.
హ్మ్.
ఇలా పైన వేరే కావాలా?
పికపులు.
నా ఐడియా వచ్చింది. ఇలాంటి చిన్న చిన్న చేసి అవి కూడా ఆన్లైన్లో పెడితే బోల్డు మంది తీసుకుంటారు పిల్లలు. కాల్ చేసి అమ్మేస్తారు. ఇవి ఎలాగో ఇప్పుడు
లేగా మనం దగ్గర.
లాస్ట్ తగిలేస్తారు.
అరే తగులుతుంది.
అక్కడ లేగా అడ్డు కదా.
లే. లేగు అక్కడ.
ఇక్కడ.
తగిలేస్తుంది. ఇది
ఫస్ట్ చిన్న తప్పలు,
ఏం చేయాలి?
ఫస్ట్ తప్పలు, అన్నం తప్పలు ఒక రెండు.
ఓ, అదేంటి?
అన్నం తప్పలు ఎలా ఉంటాయో అలా చెయ్యి. కుండల టైప్లో కాదు, పిడతల టైప్లో కాదు. అది ఆరిపోతే లాగేస్తుంది కదా. ఇంకొంచెం అంచు వెడల్పు. ఏది స్మైల్ నచ్చిందా? మీ నాన్న చేస్తుంది నీకోసం.
అది
వావ్, అచ్చా హై, బహుత్ అచ్చా హై.
నువ్వు ఇంగ్లీష్ ఏంటి?
కాదు, హిందీ వాడు.
హిందీ.
కాదు, మనం తెలుగు కదా. మరి హిందీ వాళ్ళు అంటున్నావేంటి? హిందీ వాళ్ళు కాదు.
కూర్చో, కుర్చీ కూర్చో, కనిపిస్తావు బుడి. కుర్చీ దగ్గర కూర్చో, కూర్చొని చూడు.
మామూలుగా.
నీట్గా ఆడుకోవాలి. టప్పు టప్పు పగలగొడితే పనికి రావు. మళ్ళీ కాల్చి అది కూడా బువ్వ వండుకోవచ్చు. అప్పుడు ఆడుకోవచ్చు మనం. బువ్వ కూర వండుకో, అదొక వీడియో వస్తుంది. ఎంత తగ్గ మూతలు రెండు అలా ఒకటి. మేము అప్పుడు షార్ట్ వీడియోస్లో అప్పుడప్పుడు వంటలు చేస్తాం లాస్ట్.
అలా పొయ్యి ఉంది కదా.
అలాంటివి.
అనుకుంటారు.
దూరం ఉంటుంది.
అమ్మ చూడు, ఒక ఇట్లా బిందె కూడా చెయ్యి.
నీళ్ళు బిందె ఒకటి కొంచెం పెద్ద కూజ టైప్ ఇచ్చి.
పూజ కొంగ తాగుతుంది కదా, అలా చెయ్యి.
ఇది తీసేద్దాం, ఆపేద్దాం.
పర్లేదు.
చెప్తాను, పడతా.
అమ్మ, అసలు ఇది ఏంటి?
వస్తు తీసుకొని
అమ్మ, కాలుస్తే మళ్ళీ ఎవరైనా తీసుకుంటారు.
తీసుకోరు.
కాచుకుందాం. వచ్చేసుకో.
ఫ్రెండ్స్, లాస్ట్ వచ్చి ఏం తయారు చేశారు షార్ట్ వీడియో.
ఇప్పుడు వెళ్దాం, కుండలు పట్టుకుని వెళ్ళిపోదాం. ఏయ్, చూడండి మా చూపించే ఒకసారి పీకతో.
మనం పెట్టుకోవాలి. మనం పెట్టేసుకోవాలి. అతికిద్దాం తర్వాత. రూపురేఖలు చేయొచ్చు కానీ చాలా బాగా.
ఫ్రెండ్స్, ఇవి తయారు చేసిన తర్వాత అయితే ఒక చిన్న షార్ట్ వీడియో అయితే ఒకటి అప్లోడ్ చేశాను కదా. ఆ అప్లోడ్ చేసినప్పటి నుండి ఫుల్ కామెంట్స్ వస్తున్నాయన్నమాట, మాకు పంపించండి, మా పిల్లలకి పంపించండి అనేసి. అప్పుడు నాకు ఒక మంచి ఐడియా వచ్చింది. ఎలాగో ఈ మధ్య మా ఆయన బయట పనికి ఏం వెళ్ళట్లేదు కదా, ఇలాంటివి చేయించి సేల్ చేస్తే ఎలా ఉంటదన్న ఐడియా అయితే వచ్చింది మాకు కూడా. కాకపోతే దీంట్లో చాలా రిస్కేనండి, ఎందుకంటే ఇవి అసలే మట్టి పాత్రలు కదా, వెళ్ళేటప్పుడు పార్సల్ చాలా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ అనమాట. వాళ్ళు ఎంతో ఆశపడి ఆర్డర్ పెట్టుకుంటారు, మేము కూడా ఎంతో కష్టపడి చేసి పంపిస్తాం. కానీ మధ్యలో ఏమైనా డ్యామేజ్ అవుతే ఇద్దరు అప్సెట్ అయిపోతారు కదా, దాని గురించి బాగా ఆలోచిస్తున్నాం అనమాట. మాకు కూడా మంచి ఆపర్చునిటీ లాగే ఉంది. ఎందుకంటే ఈ మధ్య బాగా పిల్లలు ఇలాంటి వాటితో ఎక్కువ ఆడుకోవడానికి ఇష్టపడుతున్నారు. నెక్స్ట్ పెద్దవాళ్ళు కూడా ఈ మినీ కుకింగ్ వీడియోస్కి వాటికి బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కదా. ఈ టైంలో కనుక ఇవి పెడితే ఖచ్చితంగా బాగా తీసుకుంటారనే నమ్మకం అయితే ఉంది. కానీ ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇవి చేసినా సరే ఎలా పంపించాలి అన్న దాన్ని బట్టి ఇప్పుడు డిస్కషన్ అనమాట నాకు మా ఆయనకు. మా ఆయన అయితే చేస్తే మంచిదే అన్నారు. ఇంకా నేను కూడా చెయ్యి, దానికి వచ్చిన డబ్బులు మొత్తం నీకే ఇచ్చేస్తాను, నాకేమొద్దు అనేసి కూడా అన్నాను. ఎందుకంటే మా ఆయన ఇంచుమించు బయట పనికి వెళ్ళి చాలా రోజులే అవుతుంది, తనకు కూడా చేతికి ఖర్చులు కూడా లేవన్నమాట. సో ఇవి చేసుకుంటే ఆ డబ్బులు వస్తే నేను నీకు ఇచ్చేస్తానులే అని చెప్పాను. కానీ మెయిన్ మేము భయపడేది పార్సల్స్ పంపించడానికి. అంతేకాకుండా ఈ పని ఏమి అంత ఈజీ అయితే కాదండి. నడుము నొప్పి, వెన్ను నొప్పి చాలా ఎక్కువ ఉంటుంది. చాలా కష్టమైన పని అనమాట. నాన్ స్టాప్గా అలా ఒంగోనే ఉండడం బట్టి బ్యాక్ పెయిన్ అయితే చాలా ఉంటది. ఇవి చక్రం పైన చేసిన తర్వాత అలా ఉంచడమే కాదు, దాని తర్వాత కూడా చాలా వర్క్ ఉంటది అనమాట చేసిన వాటికి. మళ్ళీ దాని రూపురేఖలు తీర్చిదిద్దడానికి చేత్తో చేసే పని కూడా ఉంటది. సో చాలా టైంతో కూడిన పని అనమాట. నాకు తెలిసి పెద్ద పెద్ద వాటికన్నా చిన్నవి పంపించడం కొంచెం బెటరే. ఎందుకంటే చిన్నవి పగిలే అవకాశం కొంచెం తక్కువే. పెద్దవి చాలా మంది పంపించమన్నారు కానీ అదైతే అస్సలు కుదరదండి. చిన్నవి ఏమైనా దీనికి ఒక మంచి ప్లాన్ ఆలోచించి నేనైతే ఖచ్చితంగా పంపించడానికి ట్రై చేద్దాం అనేసి అనుకుంటున్నాం. ఎందుకంటే మెసేజ్లు కూడా చేస్తున్నారు, నార్మల్ వాట్సాప్ మెసేజ్ కూడా చేస్తున్నారు అనమాట, ఇవి కావాలి మా పిల్లల కోసము అనేసి. చాలా మంది అడుగుతున్నారు కదా, పంపిస్తే బాగుంటుందని మాకుంది. ఖచ్చితంగా పంపించడానికి ట్రై చేస్తాం. మేము కొంచెం టైం తీసుకొని పార్సల్స్ అవి ఎలా చేయాలి, ప్యాకింగ్ అది నీట్గా వాళ్ళ వరకు చేరే వరకు, కొంచెం సేఫ్గా చేరే వరకు ఎలా పార్సల్స్ అవి పంపించాలన్నది బాగా ఆలోచించుకున్న తర్వాత అప్పుడైతే నేను ఖచ్చితంగా షార్ట్ వీడియోలో చెప్తాను పంపించే ముందు, అదే ఇవి తయారు చేస్తున్నాం అనేటప్పుడు. అప్పుడు మీరు కూడా తెలుసుకుని మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఫ్రెండ్స్, నేనైతే ఇంకా నాకు కావాల్సినవన్నీ చేయించేసుకున్నాను మా ఆయన చేత. నేను ఇప్పుడు చూపిస్తున్నది అది చేసిన మరుసటి రోజు అనమాట. కొంచెం ఆరిన తర్వాత చెప్పాను కదా చేతి పని కూడా ఉంటుందని, అదంతా కూడా మా ఆయన చేసి ఆరబెట్టారనమాట. ఇందులో ఫస్ట్ చూపించింది అన్నం ఓర్చుకోవడానికని చిన్న స్టాండ్ లాంటిది, కూజ, చెంబులు, కళాయి ఒకటి, రెండు అన్నం వండుకునే గిన్నెలు ఉంటాయి కదా, అదే తప్పేలాలు అంటాం మేము, అది ఒక చిన్న గ్లాసు, ఒక రెండు పులుసు దాకలు అంటారు అది, ఇవన్నీ చేయించుకున్నాను. చూడండి పుల్ల పుల్లగా భలే ఉన్నాయి కదా. అవి ఎలా చేశారో అని మీరు అడిగారు కాబట్టి ఈ వీడియో మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అండ్ ఇవి ఎలా ఉన్నాయి అన్నవి కామెంట్ చేయండి. బాయ్.